అమ్మాయికి పెళ్లి కావాలి, అబ్బాయి డాక్టర్ కావాలి, 3 అంతస్తుల బిల్డింగ్ కట్టాలి, కారు కొనుక్కోవాలి. హేతుబద్ధంగా మనుషులందరూ ఆలోచించాలని మా కోరిక. మతాల నుంచి బయటకు రావాలి, కులాల నుంచి బయటకు రావాలి, జాతుల నుంచి బయటకు రావాలి. అందుకని ఒక శాస్త్రవేత్త అన్నాడు, ఈ భూమి మీద మానవ జాతి అంతరిస్తే అదేమిటంటే తెలివైన మానవుడి యొక్క ఆత్మహత్య అన్నాడు. ఉన్న జీవమే మారి మా బ్యాక్టీరియాలుగా ఒక శాఖ, బల్లులుగా ఒక శాఖ, చేపలుగా ఒక శాఖ, కోతులుగా ఒక శాఖ, మనుషులుగా మారిపోయిందే కానీ కొత్తగా ఒక జాతి నుంచి ఇంకో జాతి రావాల్సిందే, ఒక తల్లి నుంచి ఇంకొక బిడ్డ రావాల్సిందే కానీ కొత్తగా జీవం పోయటం ఎవరి వల్ల కాదు. టెక్నాలజీ లేదు. భవిష్యత్తులో టెక్నాలజీ, బయోటెక్నాలజీ పెరిగితే నిర్జీవ పదార్థాల నుంచి జీవ పదార్థాలు తయారు చేయొచ్చామో చెప్పలేము. భవిష్యత్తు నేను చెప్పే కదా, ఇంకా 3 లక్షల సంవత్సరాలు, 2 లక్షల సంవత్సరాలు ఇంత నేర్చుకున్నాం. రాబోయే 3 లక్షల సంవత్సరాలు ఇంకా చాలా నేర్చుకున్నాం. టెక్నాలజీ పెరుగుద్ది, నాలెడ్జ్ పెరుగుద్ది. ఎప్పుడు అణుయుద్ధం రాకుండా ఉంటే, పొల్యూషన్ పెరగకుండా ఉంటే, మానవుడు ఒకరికొకరు కొట్టుకోకుండా చంపుకోకుండా ఉంటే 3 లక్షల సంవత్సరాల భవిష్యత్తు ఉంది. అణుయుద్ధం వస్తే క్షణంలో, సంవత్సరంలో, నెలలోనే, 10 రోజుల్లోనే మొత్తం స్మాష్ అయ్యి మానవుడు భూమి మీద లేకుండా పోయే పరిస్థితి వచ్చింది. అణుయుద్ధం ఎందుకు వస్తుందంటే కల్చరల్ రెవల్యూషన్ రాకపోతే అణుయుద్ధం వస్తుంది, భావ విప్లవం రాకపోతే అణుయుద్ధం వస్తుంది. మనం అందరం మనుషులమి, మనందరం కొట్టుకోవాల్సిన అవసరం లేదు, యుద్ధాలు చేయాల్సిన అవసరం లేదని గమనించగలిగితే, అవగాహన చేసుకోగలిగితే, పరస్పర సహకారంతో ఉండగలిగితే యుద్ధాలు రావు. యుద్ధాలు రాకపోతే అణుయుద్ధాలు రావు. అణుయుద్ధాలు రాకపోతే మానవ జాతి భవిష్యత్తు 3 లక్షల సంవత్సరాల పాటు ఉంది. అందుకని ఒక శాస్త్రవేత్త అన్నాడు, ఈ భూమి మీద మానవ జాతి అంతరిస్తే అదేమిటంటే తెలివైన మానవుడి యొక్క ఆత్మహత్య అన్నాడు. ఈ భూమి మీద మానవ జాతి అంతరిస్తే, అణుయుద్ధం జరిగి అంతరిస్తే అది ఆత్మహత్య. అమెరికా వాడు రష్యా మీద బాంబులేసి, రష్యా వాడు అమెరికా మీద బాంబులేస్తే ఆ దేశంలో ఈ దేశంలో మధ్యలో మనం అందరం పోతే అది ఆత్మహత్య. ఏం చేయాలో తెలియక అణుయుద్ధం చేస్తే మానవ జాతి అంతరించే అవకాశం. ఒకసారి అమెరికన్ ప్రెసిడెంట్ అడిగారు, ఏమయ్యా ఇన్ని బాంబులు ఉండే ఏం చేస్తావు, సూట్ కేసు నీ దగ్గర ఉంటుంది, ఎప్పుడు నొక్కుతావు ఏంటంటే, రష్యా నుంచి మాకు సమాచారం వస్తుంది, అణు మెసేజ్లు వస్తున్నాయని. సమాచారం వచ్చినాక నా దగ్గర టైము యాక్షన్ తీసుకోవడానికి 5 నిమిషాలు కూడా ఉండదు, అవి వచ్చి పడతాయి. అవి వచ్చి పడుతున్నట్టు మనం చేసేది ఏమైనా వస్తున్నాయి, అమెరికా నాశనం అవుద్ది. మనం నాశనం అయ్యేటప్పుడు మన బాంబులు వాళ్ళ మీద వేస్తాము, ఈ ఎదురు పోయి వాళ్ళ మీద పడతాయి, మనం పోయినట్టు వాళ్ళు కూడా పోతారన్నాడు అమెరికన్ ప్రెసిడెంట్ అన్నాడు. మనమేనా బాంబులు పెడితే వాళ్ళ మీద వేద్దాం, ఎదురం పోతాం అన్నాడు.
ఆ విధంగా అణుయుద్ధం జరగకపోతే మానవుడి యొక్క భవిష్యత్తు 3 లక్షల సంవత్సరాలు ఉంది. ఎలాంటి పదార్థం నుంచి మానవుడు వచ్చాడంటే, జీవజాతులు వచ్చినాయి అంటే నియమబద్ధంగా పరిణామం చెందేటువంటి నిర్జీవ పదార్థం నుంచి మానవుడు వచ్చాడు. నిర్జీవ పదార్థంలో ఉన్న మూలకాలను 30 మూలకాలను తీసుకుని మానవుడు వచ్చాడు. కాబట్టి నిర్జీవ పదార్థంలో నియమాలు ఎట్లయితే ఉన్నాయో ఈ మానవుల్లో కూడా నియమాలు ఉంటాయి. 3 పూట తినకపోతే ఫ్యాట్ ఉంటుంది కొన్నాళ్ళు, ఒక నెల 2 నెలలు. పొట్టి శ్రీరాములు 56 రోజులు నిరాహార దీక్ష చచ్చిపోయాడు. 50 రోజులు ఫ్యాట్ ఉంది ఆయనకి, తర్వాత ఎనర్జీ వెళ్ళి చచ్చిపోయాడు. కాబట్టి నియమబద్ధంగానే మనిషి బతకాల. చనిపోవటం కూడా నియమబద్ధంగానే. ఎనర్జీ లేకపోతే బ్రెయిన్ డెడ్ అయితే బాడీ సరిగ్గా ఉండి కూడా ఉపయోగం లేదు. నియమాలు చెడిపోతే, స్ట్రక్చర్ చెడిపోతే ఫంక్షన్, ఇందాక చెప్పారు, స్ట్రక్చర్ చెడిపోతే ఫంక్షన్ మారిపోయేది. సజీవంగా మనం ఎందుకున్నామంటే మన స్ట్రక్చర్ చెడల. ఈ స్ట్రక్చర్ సరిగా ఉంది కాబట్టి, మానవుడిలాగా ఉంది కాబట్టి మనం మానవుడిలాగా ఉన్నాం. ఈ స్ట్రక్చర్ చెడి గుండెకి చుట్టూ ఉన్న 4 నాళాలు మనం కత్తిరిస్తే రక్తం సరఫరా లేకపోతే అటు బ్రెయిన్ డెడ్ అవుతుంది, ఇటు మూత్రపిండాలు డెడ్ అవుతుంది. కాబట్టి స్ట్రక్చర్ ఉన్నంతకాలం ఆ వస్తువు పనిచేస్తుంది. స్ట్రక్చర్ ఇట్లున్నంతకాలం మనం కూడా జీవిస్తాం, జీవించడం అంటే పని చేయటమే, పని చేస్తూ ఉంటాం. కాబట్టి structural change leads to functional change అని ఒక సైన్స్లో ముఖ్య సూత్రం. హైడ్రోజన్ లక్షణాలు ఉన్నాయి, ఆక్సిజన్ లక్షణాలు ఉన్నాయి. ఆక్సిజన్ ఏమో మంటకు సహాయం చేస్తుంది, హైడ్రోజన్ ఏమో మండుద్ది స్వయంగా. ఈ రెండు కలవటం వల్ల 2 హైడ్రోజన్ పరమాణువులు ఒక ఆక్సిజన్ పరమాణు వచ్చి కలిస్తే H2O నీరు ఏర్పడుద్ది. ఈ నీరు పోస్తే మంట ఆరిపోయింది. అంటే హైడ్రోజన్ లక్షణాలు ఏమైనాయి, ఆక్సిజన్ లక్షణాలు ఏమైనాయి అంటే ఆ రెండు కలవటం వల్ల కొత్త స్ట్రక్చర్ వచ్చింది కాబట్టి కొత్త లక్షణం వచ్చింది. ఒకటి హైడ్రోజన్ ఆక్సిజన్కే కాదు, గ్లూకోజ్కి ఎనర్జీ ఎట్లా వచ్చిందంటే దాంట్లో ఉండే కార్బను, హైడ్రోజన్, ఆక్సిజన్. ఆక్సిజన్కి జీవం లేదు, ఎనర్జీ లేదు, కార్బనానికి ఎనర్జీ లేదు, హైడ్రోజన్కి లేదు. ఈ ఎనర్జీ ఎక్కడి నుంచి వచ్చింది? ఈ మూడు ఇక్కడే, ఎనర్జీ మాత్రం సూర్యుడి నుంచి వచ్చేసింది. కాబట్టి స్ట్రక్చర్ మారినప్పుడల్లా ఫంక్షన్ మారుద్ది. గ్లూకోజ్ను మనం విచ్ఛిన్నం చేస్తే, మండబెడితే అగ్గిపుల్లగిస్తే, షుగర్ నాడు కుప్పపోసి అగ్గిపుల్లగిస్తే మండిపోయింది, బూడిద అయిపోయింది. బూడిద గడ కూడా దాంట్లో ఏమీ లేదు. కర్బనం అంతా కార్బన్ డైఆక్సైడ్గా మారిపోయింది. హైడ్రోజన్ ఆక్సిజన్ అంతా నీటి ఆవిరిగా బయట గాలిలో కలుస్తుంది. దాంట్లో సాల్ట్స్ లేవు గ్లూకోజ్లో. మన శరీరాన్ని తగలబెట్టామనుకోండి, బూడిద ఎంత మిగులుద్ది? అంత మిగులుద్ది. ఒక కేజీ, కేజీన్నర బూడిద మిగులుద్ది. మిగతా అంతా ఏమవుతుంది? మనలో ఉన్న 70% అంత నీరంతా అధిక వేడికి నీటి ఆవిరి రూపంలో గాలిలో కలుస్తుంది. మన శరీరంలో ఉన్న కార్బన్ అంతా కూడా బయట ఉన్న ఆక్సిజన్తో కలిసి మండి కార్బన్ డైఆక్సైడ్కి బయటకు పోయింది. మన శరీరంలో ఉన్న సల్ఫర్ అంతా ఆక్సిజన్తో మండి సల్ఫర్ డైఆక్సైడ్కి బయటకు పోయింది.
ఫాస్ఫరస్ ఆక్సైడ్గా ఫాస్ఫరస్ పోయిద్ది, కొన్ని ఆక్సైడ్లుగా పోతాయి అన్ని ఆక్సిజన్తో కలిసి మండి. ఇక ఏం మిగులుద్ది అంటే sodium chloride, magnesium chloride, potassium chloride, zinc chloride, zinc sulphate, potassium sulphate, ఈ మిగులుతాయి సాల్ట్స్. ఎక్కడి నుంచి తీసుకున్నాయి ఈ మొక్కలు ఈ సాల్ట్స్ అంటే నేల నుంచి తీసుకున్నాయి. మొక్క 100 కేజీల మొక్క పెరిగితే నేల నుంచి తీసుకున్న నీరు కాక సాల్ట్స్ ఉండేది దాంట్లో 1%. మొక్కల్లో కూడా అంతే, 1% 2% సాల్ట్స్ ఉంటాయి. మనం మొక్కను తగలబెడితే బూడిద మిగులుద్ది, మనిషిని తగలబెట్టినా బూడిదే మిగులుద్ది, మిగతా అంతా గాలిలో కలిసిపోయింది. ఒకసారి స్ట్రక్చర్ మనం తగలబెడితే మనిషిని స్ట్రక్చర్ చెడిపోయింది. స్ట్రక్చర్ ఇట్లా ఉంటే మనం ఆలోచిస్తున్నాం ఏమిటి, ఎలా, ఎందుకు అంటున్నాం, ఎక్కడ జరిగింది, ఏం జరిగింది, ఎట్లా జరిగింది అంటున్నాం. 10 ఏళ్ల తర్వాత ఇల్లు ఎట్ట కట్టాలో ప్లాన్ వేస్తాం ఇప్పుడే, 100 ఏళ్ల తర్వాత ప్రాజెక్ట్ ఎట్లా ఉండాలో ప్లాన్ వేస్తాం. కానీ మనిషి స్ట్రక్చరు చెడిపోయి కార్బన్ డైఆక్సైడ్గా, నీటి ఆవిరిగా, సల్ఫర్ డైఆక్సైడ్గా మారిపోతే ఆలోచించడానికి బ్రెయిన్ ఉండదు. ఎప్పుడైతే బ్రెయిన్ ఉండదో, బ్రెయిన్ స్ట్రక్చర్ అంతా కూడా గాలిలో కలిసిపోయిందో, కార్బన్ డైఆక్సైడ్గా మారిపోయిందో, ఇక మనకు ఆలోచన ఆగిపోతుంది. మనకి స్పర్శ ఉండదు, నొప్పులు ఉండవు, మనం ఉండవు, తీపులు ఉండవు, నొప్పులు ఉండవు. మన వాళ్ళు ఏం చెప్పారంటే మనిషి చనిపోయినాక ఆత్మ రూపంలో బయటకు వెళ్తుంది, స్వర్గంలో స్వర్గ సుఖాలు అనుభవిస్తుంది చేసుకున్న దాన్ని బట్టి ఇక్కడ, తర్వాత నరక కష్టాలు అనుభవిస్తుంది, తర్వాత అన్ని తీరిపోయినాక పరమాత్మలో కలిసి మోక్షం పొందుద్ది. ఈ జీవాత్మ మోక్షం కలిసి పరమాత్మలో కలిసి మోక్షం పొందుద్ది. మోక్షం పొందకపోతే పునర్జన్మ ఎత్తుద్ది. పూర్వజన్మలో చేసిన సుకృతం వల్ల మనకి మంచి జరుగుద్ది, అక్కడ చేసుకున్న వికృతం వల్ల ఇక్కడ చెడు జరుగుద్దని సిద్ధాంతాలు అల్లేశారు. ఆత్మకే తావులేదు. ఎప్పుడైతే బ్రెయిన్ స్ట్రక్చర్ కలిసి మండిపోయిందో, లేదా బూడ్చి పెట్టినా అంతే జరిగేది. కాలిస్తేనే ఒకసారి గాల్లో కలిసిపోయింది, నేలలో బూడ్చి పెడితే 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు జరిగేది అదే. గాల్లో పోయేది గాల్లోకి పోతుంది, నేలలో పోయేది నేలలోకి పోతుంది, నీరు నీరుగా మారిపోయింది. అందువల్ల మన స్ట్రక్చర్ చెడిపోతే దాని ఫంక్షన్ ఆగిపోయింది, ఆలోచించడం ఆగిపోయింది, విశ్లేషణ ఆగిపోయింది, సత్యాన్వేషణ ఆగిపోయింది, స్వేచ్ఛాభిలాష ఆగిపోయింది, నైతిక వర్తన ఉండదు, బ్రెయిన్ ఫంక్షన్స్ అన్ని ఆగిపోతాయి, స్ట్రక్చర్ చెడిపోయింది కాబట్టి. ఆత్మ అనేది ఉండదు. మనకి ఆత్మ లేదు లేదని చార్వాకులు అప్పుడే చెప్పారు పాపం. వాళ్ళు కామన్ రీజన్ ఉపయోగించి మనిషి తగలబడిపోతుంది, ఇంకేం ఆలోచన, చచ్చిపోతేనే ఆలోచన లేదు, తగలబెడితే ఇంకేముంటుందని వాళ్ళు అప్పుడే చెప్పారు. కానీ ఇప్పటికీ ఆత్మలు ఉన్నాయని చెప్పి, ఇప్పటికీ స్వర్గ సుఖాలు ఉన్నాయని చెప్పి, నరకాల కష్టాలు ఉన్నాయని చెప్పి, పునర్జన్మ కుక్కలాగా నక్కలాగా పునర్జన్మ ఎత్తామని చెప్పి భయపడి గుళ్ళకి పోయి ప్రార్థన చేసి మొక్కుకొని మంచి జన్మేయమని ఒకప్పుడు. ఇప్పుడు ఆయన కోరుకోవట్లేదు, స్వర్గ సుఖాలు కోరుకోవట్లేదు. ఇప్పుడు ఎవరు అమ్మాయికి పెళ్లి కావాలి, అబ్బాయి డాక్టర్ కావాలి, 3 అంతస్తుల బిల్డింగ్ కట్టాలి, కారు కొనుక్కోవాలి, విమానాలు ఇవి కోరుకుంటున్నారు. ఇప్పుడు స్వర్గ సుఖాలు ఇప్పుడు ఎవరు కోరుకోవట్లేదు. ఇక్కడ స్వర్గాన్ని కోరుకుంటున్నారు, ఇక్కడ నరకం రాకుండా చూసుకుంటున్నారు. కావాలంటే గుళ్ళకు పోయి దేవుళ్ళకు మొక్కుకుంటున్నారు. ప్రకృతి నియమాల ప్రకారం ప్రార్థన మనం చేస్తే ఎంతసేపు ప్రార్థన చేసినా అది అక్కడే ఉంటుంది, ఎంతసేపు ప్రార్థన చేసినా అది అక్కడే ఉంటుంది, కథలు దేవుడు కూడా ఏం చేయలేడు.
నియమాల ప్రకారం అక్కడ ఉన్నాయి. ఆ నియమాలు తప్పిస్తే దాన్ని లూజ్ చేస్తే పడిపోయింది. కాబట్టి నియమబద్ధమైనటువంటి నిర్జీవ ప్రకృతి నుంచి, పదార్థం నుంచి పరిణామాలు వచ్చిన జీవ ప్రకృతి, జీవ నిర్మాణం వల్ల జీవ లక్షణాలు వ్యక్తమవుతున్నాయి. అందువల్ల మానవుణ్ణి ఏదో పవిత్రమనో మర్మమనో దేవుడు సృష్టించిన చెప్పడానికి లేదు. ఈ మట్టిలో నుంచే వచ్చాం. 350 కోట్ల సంవత్సరాల క్రితం జీవం వస్తే ఇప్పుడు మనం మట్టిలో నుంచి రావట్లా. జీవం తల్లిదండ్రుల నుంచి మనకు వస్తుంది. అది పెరగడానికి అవసరమైనటువంటిది మొక్కల నుంచి ఆకులు తింటున్నాం, కాయలు తింటున్నాం, మామిడికాయలు తింటున్నాం, నీరు తాగుతున్నాం, ఇవన్నీ చేస్తున్నాం. మేము 3 కేజీలు పుడతాం పుట్టినప్పుడు, 80 కేజీలు 90 కేజీలు అవుతాం. ఎక్కడి నుంచి వచ్చింది అంతా? 3 కేజీలు ఉన్న జీవ పదార్థానికి మనం గ్లూకోజ్ అందిస్తే, వాటర్ని అందిస్తే, ఆక్సిజన్ అందిస్తే, ఈ నిర్జీవ పదార్థాలను తీసుకొని లోపల జీవ పదార్థాన్ని తయారు చేసుకుంటా ఉంటే క్రమంగా క్రమంగా బరువు పెరిగి 80 కేజీలు అవుతాం. అందువల్ల ఈ నిర్జీవ పదార్థం అంటే ఆది అంతం లేకుండా కొనసాగుతా ఉంది. ఇది అంతమయ్యేది కాదు, ఇది పుట్టింది కాదు, పుట్టించేవాడు లేడు ఇందాక చెప్పాడు. సృష్టికర్త లేడు, పోషకర్త లేడు, నాశనకర్త కూడా లేడు. ఉన్నదేదో ఉంది పరిణామం. మానవుడు జీవం పుట్టి 350 కోట్ల క్రితం అన్నాం. అంతకుముందు బిగ్ బ్యాంగ్ జరిగి 1380 కోట్ల సంవత్సరాలు. అంటే 1380 కోట్ల సంవత్సరాల క్రితం బిగ్ బ్యాంగ్ జరిగితే 350 కోట్ల సంవత్సరాల క్రితం దాకా కూడా నిర్జీవంగానే పడి ఉంది. ఇవన్నీ కలిసి భూమి రూపానికి వచ్చి భూమిలో ఉన్నటువంటి ఈ లవణాలన్నీ కూడా నదుల ద్వారా, వర్షం ద్వారా సముద్రానికి పోయి అక్కడ అన్ని కూడి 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 సముద్రంలో నీళ్ళల్లో జీవం పుట్టింది, జీవ పదార్థం తయారైంది. సముద్రంలో నుంచి ఒడ్డుకు వచ్చినాయి సీతాకోక చిలకలు కావచ్చు, ఎలుకలు కావచ్చు, కప్పలన్నీ కూడా సముద్రంలో నుంచి బయటకు వచ్చాయి. పరిణామాలు జరిగింది, అలవాటు పడి అలవాటు పడి బయటకు వచ్చేసి. ఆ విధంగా విశ్వం యొక్క తత్వం ఏంటంటే నియమబద్ధంగా పరిణామం చెందటం, తనకు తానుగా ఉండటం. ఈ సూర్యుడు చుట్టూ ఆధారం లేదు, భూమి చుట్టూ ఆధారం లేదు, గ్రహాల చుట్టూ ఆధారం లేదు. ఎందుకు తిరుగుతున్నాయి? భూమి ఈ రూపానికి రాకముందు కూడా ధూళి మేఘం ఉండేది, వాయుధూళి మేఘం ఉండేది. ఆ వాయుధూళి మేఘం సుడిలాగా తిరుగుతుండేది. సుడి, మన గాలి సుడిగాలి వచ్చింది కదా, మధ్యలో అల్ప పీడనం ఉంటది, చుట్టూ పీడనం ఉంటది. గ్రావిటేషన్ పుల్ వల్ల ఏమైందంటే వాయుధూళి మేఘం ఒకసాటకు చేరి గ్రావిటేషన్ పుల్ వల్ల భూగోళం ఏర్పడింది. మరి ఎందుకు తిరుగుతుంది భూమి ఇప్పుడు చెప్పండి? ఎందుకు తిరుగుతుందంటే ఏమి లేదు, ఈ భూమి ఈ రూపానికి రాకముందు వాయుధూళి మేఘంగా ఉండే ఫ్యాన్ తిరిగినట్టు తిరుగుతూ ఉండేది. ఆ తిరుగుతా తిరుగుతానే కూలింగ్ అయి కూలింగ్ అయి భూ పదార్థంగా మారిపోయినా కూడా జడత్వం వల్ల, జడ సూత్రం వల్ల ఏమైందంటే ఆ రన్నింగ్ జరుగుతానే ఆ మేఘం తిరిగినట్టే గడ్డ కట్టింది కూడా తిరుగుతుంది. ఒక వర్షపు చినుకు గుండ్రంగా తిరుగుతా వచ్చింది అనుకోండి, మధ్యలో అది ఐస్ ముక్కగా మారుద్ది. మారినా కూడా దాని తిరుగుడు అట్లాగే ఉంటది. జడత్వం వల్ల తిరిగి తిరిగి అది తిరుగుతా పడిపోయింది. అందువల్ల ఈ భూమి ఈ రూపానికి వచ్చినా కూడా అంతకు ముందు వాయుధూళి మేఘంగా ఉన్నప్పుడు తన చుట్టూ తిరుగుతుండేది, ఒక సెంటర్ చుట్టూ గ్రావిటేషన్ పుల్ వల్ల తిరుగుతుండేది. అది క్రమంగా ఘనీభవిస్తే భూమి తయారైంది. అట్లాగే అంగారగ్రహం తయారు, అట్లాగే మిగతా నక్షత్రాలు అన్ని సూర్యుడు కూడా వాయుధూళి మేఘమే ఒకప్పుడు. గ్రావిటేషన్ పుల్ వల్ల పదార్థం ఒకసారి చేరేసరికి ఆ గ్రావిటేషన్ పుల్ ఎక్కువై అక్కడ మార్పులు జరిగి పదార్థ పరిణామం జరిగింది.
పదార్థ పరిణామం జరిగి జీవం వచ్చింది భూమి మీదనే. నవగ్రహాలు ఉన్నాయి, ఇతర నక్షత్రాలు ఉన్నాయి, ఎక్కడ ఇంతవరకు అడ్రస్ లేదు. చంద్రుడి మీద గాలే లేదు, అక్కడ పోతే జీవం లేదు. ఎక్కడ ఇక్కడ ఎందుకుందంటే జీవం ఉత్పత్తి కావడానికి అనుకూల పరిసరాలు ఇక్కడ ఉన్నాయి, పరిణామం చెందడానికి అనుకూలమైన పరిసరాలు ఇక్కడ ఉన్నాయి, అనుకూలమైన టెంపరేచర్ ఉంది, అనుకూలమైన గ్రావిటీ ఉంది. చంద్రుడిలాగా గ్రావిటీ తక్కువైతే ఏమయ్యేదంటే ఈ గాలి అంతా లేకుండా పోయేది. ఈ గాలి లేనప్పుడు ఇంక జీవం పుట్టే అవకాశం లేదు, చంద్రుడిలాగే ఉండేది. చంద్రుడు మన భూమిలో 1/6 వంతు గ్రావిటేషన్ తక్కువ, 6వ వంతే ఉంటుంది. అందువల్ల చంద్రుడి మీద ఉన్న గాలి ఏమైందంటే వెళ్ళిపోయింది, విశ్వాంతరాళంలోకి వెళ్ళిపోయి అక్కడ ఏమీ లేదు, ఎండిపోయింది, బొచ్చు బోడిగుండులాగా ఉంటుంది అంతే, చుట్టూ ఏముండదు, గాలి ఏముండదు. అందువల్ల జీవులు రాల. ఇక్కడ సరైన దూరంలో ఉంది సూర్యుడి నుంచి, సరైన వాతావరణ ఉష్ణోగ్రత పరిసరాలు ఇక్కడ ఉన్నాయి. అటు చలి, ఇటేం వేడి, శుక్ర గ్రహం కాడికి పోతే వేడి, సూర్యుడికి దగ్గరగా ఉంది. అటు పోతే కూలింగ్ తక్కువ, సూర్యుడి కిరణాలు తక్కువ, ఇటు పోయే కొంది. మధ్యలో భూమి సరైన దూరంలో ఉండి సరైన వాతావరణ పరిసరాలు ఉండటం వల్ల ఇక్కడ పదార్థం పరిణామం చెంది చెంది పెద్ద పెద్ద అణువులు ఏర్పడి, జీవాణువులు ఏర్పడి, జీవ పదార్థం ఏర్పడి జీవజాతులు లక్షలాది వచ్చింది. ఇప్పుడు ఎక్కడా జీవులు లేవు. ఉన్నాయని సైంటిస్టులు అంటున్నారు. ఏమంటున్నారంటే ఒక సూర్యుడి చుట్టూ భూమి లాంటిది ఉంటే కనపడేయని 10,000 కోట్ల నక్షత్రాలు మన గెలాక్సీలో, మన గెలాక్సీ మిల్కీ వేలో ఉన్నాయి కదా, ఇలాంటి భూములు లాంటి మిగతా సూర్యుడి చుట్టూ కూడా తిరుగుతూ ఉంటాయి. ఇలాంటి దూరంలో ఇంతే సైజులో ఉండే పని అయితే వాతావరణంలో అక్కడ జీవం పుట్టి పెరిగి మారి మానవులు లాంటి తెలివిగల జీవులు ఉండుంటారు. మనం అక్కడ పోవాలంటే చాలా దూరం. అందుకని మనం ఏం చేయాలంటే వాళ్ళు రేడియోలు ఉపయోగిస్తే, టీవీలు ఉపయోగిస్తే ఆ రేడియో తరంగాలు దారి తప్పి దారి తప్పి భూమి వైపు వస్తాయి. వాటిని కనుక మనం విశ్లేషణ చేస్తే పట్టుకొని అవి తెలియకల వాళ్ళు వదిలే రేడియో సంకేతాలని మనకు అర్థమవుద్ది అని మనం అక్కడ పోవటం కాకుండా అక్కడి నుంచి కిరణాలు వస్తే వాటిని పట్టుకొని పరిశీలిస్తే తెలివైనటువంటి మానవులు లాంటి జీవులు వదిలినటువంటి రేడియో సంకేతాలు అని చెప్పి అర్థమవుతుందని చెప్పి ఆ పరిశోధన చేస్తున్నారు. Aliens, no aliens, aliens ఎవరు రాలా భూమి మీద వచ్చారని కథలు కథలుగా జనంలో కల్పిత నవల్స్ రాసినట్టు, స్టోరీలు రాసినట్టు కాల్పనిక కథలన్నీ పుట్టించారు. నమ్మేసి దేవుణ్ణి నమ్మినట్టే ఎలియన్స్ నమ్ముతున్నారు. ఫ్లయింగ్ సాసర్స్ అన్నారు అమెరికాలో. ఎక్కడ ఇండియాలో ఒక సాసర్ కనపడలా, అమెరికాలో ఎందుకు తిరుగుతున్నారు? ఆడ పుట్టింది ఆ విశ్వాసం, ఆడ ప్రచారం అయింది, ఆడ సైంటిస్టులు కూడా నమ్ముతారు. కొంతమంది విమాన పైలట్లు నమ్ముతారు, నేను చూశాను అంటాడు. ఏ మేఘమంత మెరిసట్టు కనపడితే గుండ్రంగా దాన్నే వాడు ఫ్లయింగ్ సాసర్ అని పేరు పెట్టి ఇటు పోతా ఉంటే లైటింగ్ వల్ల రంగులు మారుతా ఉంటది. ఆ మేఘం సూర్యుడు కిందకు పోతున్న రంగులు మారుతా ఉంటుంది. ఒక యాంగిల్ చూస్తే పళ్ళెంలాగా కనపడు. అట్లా అనేక భ్రమలకు లోనయ్యి నమ్మారే కానీ నో ఎలియన్స్, ఎలియన్స్ వచ్చింది లేదు, ఫ్లయింగ్ సాసర్స్ దిగింది లేదు, అన్ని కట్టుకథలు అని చెప్పి అమెరికాలో ఇంటెలిజెన్స్ వాళ్ళు తేల్చి పారేశారు. కానీ జనం నమ్ముతుంటారు, జనం జ్యోతిష్యాన్ని నమ్ముతారు, వాస్తుని నమ్ముతారు, యోగాన్ని నమ్ముతారు, అనేకం నమ్ముతారు. పుట్టుమచ్చల శాస్త్రం అంటాడు, హస్తరేఖలు అంటాడు, ఏవో చదువుతుంటారు. ఈ నమ్మకాలన్నీ కూడా పోవాలంటే ప్రకృతి పరిసరాలు, మానవుడి యొక్క పరిసరాలు, మానవుడి యొక్క జీన్స్ గురించి, జంతువుల యొక్క జీన్స్ గురించి, జీవన విధానం గురించి అర్థం చేసి, ఈ గీతలు ఎందుకున్నాయి? ఇక్కడ కీళ్లు ఉన్నాయి.
ఈ కీళ్లు ముడిస్తేనే మనం కొమ్మను పట్టుకునేది, ఈ కీళ్లు ముడిస్తేనే మేకని పులు పట్టుకునేది. అందువల్ల ఈ కీళ్లు మడతలుండే కాడ ఈ నెర్రెలు ఉంటే ఏమవుతుందంటే మడతకు వీలవుతుంది. మనకు ఏదైనా కావాలంటే ఒక గాడి పెడతాం, లేకను వంచాలంటే ఒక గాడి పెట్టి ఉంచేస్తాం తేలిక. అట్లాగే ఈ గీతలన్నిటి వల్ల ఇక్కడ ఎముకలు కీళ్లు ఉంటాయి, కీళ్లు వంచడానికి వీలు. ఈ గీతలను పట్టుకొని ధనరేఖ ఉందని, 2 పెళ్లిళ్ళు అవుతాయని, 3 పెళ్లిళ్ళు అవుతాయని, కూతురు చచ్చిపోయిందని, భార్య చచ్చిపోయిందని, భార్య ఎవరితో లేచిపోయిందని ఇట్లా చెబుతున్నారు ఈ గీతలు చూసి. ఎంత అజ్ఞానం ప్రచారం అవుతుందంటే స్వార్థపరులు అజ్ఞానమే ప్రచారం చేస్తారు, కానీ అమాయకులు నమ్ముతున్నారు. కోట్లాది మంది అమాయకులు, 10 మంది బతుకుతారు బాగానే, వాళ్ళ కూతురు పెళ్లిళ్ళు బాగానే అవుతాయి, ఇల్లు కట్టుకుంటారు, సంపాదించారు. కానీ అమాయకులు, కోట్లాది మంది అమాయకులు నమ్మి విశ్వసించి నష్టపోతున్నారు. అందువల్ల ఈ విశ్వతత్వాన్ని అర్థం చేసుకుంటే తప్పితే, విశ్వ నియమాలను అర్థం చేసుకుంటే తప్పితే, ఆ విశ్వాన్ని అవగాహన చేసుకొని విశ్వం వచ్చిందా రాలేదా, పుట్టలేదు, పుట్టకపోతే సృష్టికర్త అవసరం లేదు కదా, విశ్వం తనంతట తాను నియమాల ప్రకారం నడుస్తుంది కాబట్టి పోషకర్త నడిపేవాడు అవసరం లేదు, పోషకర్త అవసరం లేదు. ఒక కాగితాన్ని తీసుకొని అగ్గిపుల్ల గీసి మండిస్తే దీంట్లో కర్బనం ఉంటది, దీంట్లో గ్లూకోజ్ ఉంది. అందుకని మన ఆవులు కాగితాలను తినేది. దీన్ని తగలబెడితే ఎనర్జీ వస్తుంది బయట, దీంట్లో ఎనర్జీ ఉంది. తగలబెట్టడానికి బూడిదగా మారుద్ది. 100 కేజీల కాగితాన్ని తగలబెడితే 1 కేజీ బూడిద ఉండేది, మొక్కల నుంచి వచ్చింది కాబట్టి, మిగతా అంతా గాలిలో కలిసిపోయింది. అందువల్ల విశ్వ నియమాలను మనం అర్థం చేసుకోకపోయినట్టయితే మతాలు సృష్టించినటువంటి ఈ విశ్వాసాలు కొనసాగుతూ ఉంటాయి. ఏదో ఆర్థికంగా బాగుపడితేనో అధికారం వస్తేనో ఇదంతా బ్యాన్ చేస్తే పోయేవి కాదు విశ్వాసాలు. బ్యాన్ చేస్తే పోవు. మానసికంగా పరిపక్వత వచ్చి, వైజ్ఞానిక వికాసం వచ్చి, స్వతంత్ర ఆలోచన వచ్చి, సహేతుక చింతన అలవాడితే, సహేతుక చింతన అంటే మనం ఏమనుకుంటున్నామంటే ఇప్పుడు కొత్తగా పెట్టేది కాదు. 2 లక్షల సంవత్సరాల క్రితం నుంచి సహేతుక చింతన చేశాడు. వాడికి భాష వచ్చింది 50,000 సంవత్సరాల క్రితమే, వ్యవసాయం చేసింది 12,000 సంవత్సరాల క్రితమే. అయినప్పటికీ వాడికి ఏమిటి ఎలా ఎందుకు ప్రశ్నలు వచ్చాయి లోపల, భాష లేదు వాటికి. కానీ చూడగానే ఏమిటి ఎలా అని ఎందుకు పరిశీలించి రాతి పరికరాలను తయారు చేసింది. రాతి పరికరాలు తయారు చేసినప్పుడు మనిషికి భాష లేదు. అరే ఈ రాయి సాధరా వచ్చింది చెప్పడానికి కూడా లేదు. అనుభవంతో వాళ్ళు సాది సాది తయారు చేస్తారు. చూసి తల్లిదండ్రులు చేస్తుంటే పిల్లలు చూసి రాళ్ళను సాది తయారు చేస్తారు. అందువల్ల నాలెడ్జ్ బేస్డ్గా విశ్వాన్ని మనం విశ్వతత్వాన్ని అవగాహన చేసుకుంటే, జీవతత్వాన్ని మనం అవగాహన చేసుకుంటే మన జీవన విధానాన్ని మెరుగుపరుచుకునే అవకాశం ఉంది, మనం స్వేచ్ఛను పొందే అవకాశం ఉంది. మనుషులందరూ ఒక జాతి అని తెలియదు ఇప్పుడు చాలా మందికి. ఆఫ్రికన్లు ఒక జాతి, ఇంగ్లాండ్ వాళ్ళు ఒక జాతి, అమెరికన్ల జాతి, పాకిస్తాన్ ఒక జాతి, మంగోలియన్స్ ఒక జాతి, చైనా ఒక జాతి, జర్మన్, ఇట్లా జాతులు. ఉన్నది మానవ జాతి ఒకటే. సైన్స్ ప్రకారం మనిషి యొక్క పేరు హోమోసెపియన్స్. అందరి పేరు అది, ఆఫ్రికా వాళ్ళ పేరు అదే, వీళ్ళ పేరు అదే. హోమో అంటే మనిషి, సెపియన్స్ అంటే ఆలోచించగలవాడు అని. మరి ఆఫ్రికాలో నల్లగా ఎందుకు ఉన్నారు? అక్కడ వాతావరణ పరిసరాలు సూర్యకిరణాలు నిలువుగా పడటం వల్ల నల్లగా ఉన్నారు. పెద్ద పెద్ద చెవులు వచ్చినాయి, పెద్ద పెద్ద ముక్కులు వచ్చినాయి.
సైజు పెరిగారు, పక్కకి పెరిగారు. సంపూర్ణ తల వైశాల్యాన్ని పెంచుకుంటే హీట్ బయటకు పోవాలి, వాళ్ళకి ఎండ పడతా ఉంటుంది, తగ్గిపోవాలి, కూలింగ్ కావాలి. టెంపరేచర్ మెయింటైన్ చేయాలి 98.4, అందువల్ల టెంపరేచర్ బయటికి పోనీయాలి. అందువల్ల విశాలమైన ముక్కు, విశాలమైన పెదాలు, విశాలమైన చెవులు వచ్చినాయి. ఇంగ్లాండ్కి వెళ్తే వాళ్ళ ప్రాబ్లం ఏంటంటే చలి దేశం కాబట్టి టెంపరేచర్ బయటికి పోకుండా కాపాడుకోవాలి. టెంపరేచర్ ఎప్పుడు ఎక్కువ బయటికి పోయిందంటే సంపూర్ణ తల వైశాల్యం ఎక్కువ ఉంటే పోయింది, ఇటుంటే పోదు. మనం చలికి ఇటు ముడుచుకుంటాం, ఇటు పెడితే చలి పుడతాం, పోతా ఉంటుంది ఎనర్జీ, ఇటు పెడితే పోదు. అందువల్ల ఈ ఇంగ్లాండ్లో ఏమైందంటే చలి దేశం కాబట్టాన ఈ ఎనర్జీ పోకుండా చూసుకోవాలి. ఎప్పుడు పోకుండా చూసుకుంటామంటే మన ముఖం అంతా కూడా దోసకాయలాగా మారాలి, గుండ్రంగా మారాలి. చిన్న ముక్కు ఉండి, సప్పిడి ముక్కు ఉండి లేనట్టుగా, చెవులు కూడా ఉండి లేనట్టుగా, పెదాలు ఉండి లేనట్టుగా ఉంటే ఏమవుతుందంటే ఈ తలకాయకి సంపూర్ణ తల వేసాలను తగ్గి హీట్ బయటకు పోదు. అట్లా మనిషి ఎక్కడికి పోయినా అక్కడ పరిసరాల ప్రభావం వల్ల, పరిసరాలు ఎన్నుకోవటం వల్ల ఏంటంటే ఆఫ్రికాలో నల్లని చర్మం ఎన్నుకున్నది పరిసరాలు, ఇంగ్లాండ్లో తెల్లని చర్మం ఎన్నుకుంది. ఆఫ్రికాలో ఉంగరాల జుట్టు వేసింది నల్ల జుట్టు, అక్కడ తెల్ల జుట్టు వేసింది. ఇండియాలోకి వచ్చేటప్పుడు అందరూ ఉంటారు, తెల్ల వాళ్ళు ఉంటారు, నల్లటి వాళ్ళు ఉంటారు, మధ్యలో రకరకాల రంగులు. ప్రపంచంలో ఉన్న రంగులన్నీ ఇండియాలో ఉన్నాయి. అంటే ఇక్కడ పుట్టిన వాళ్ళు కాదు వీళ్ళు. ఆఫ్రికా నుంచి కొంచెం డైరెక్ట్గా వస్తే నలుపు రంగు అట్నే ఉంది. ఆఫ్రికా నుంచి యూరోప్ వెళ్ళి అక్కడ 50,000 సంవత్సరాలు, 60,000 సంవత్సరాలు, 30,000 తెల్లబడ్డాక వచ్చారు కొంతమంది ఆర్యులు. అందువల్ల వాళ్ళ చర్మం తెల్లగా ఉంది. రకరకాల జాతులు ఈ దేశంలోకి వచ్చినాయి కాబట్టి వాళ్ళ రంగులన్నీ కూడా ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. ఆడ పరిసరాల్లో రంగులు పుచ్చుకొని ఇక్కడికి వచ్చారు. సడన్ గా ఆర్టీసీ బస్సు ఎక్కితే రకరకాల వాళ్ళు ఉంటారు, రకరకాల పార్టీల వాళ్ళు ఉంటారు. అట్నే ఇండియా అంతా కూడా ఏమైంది, ఒక మురుగుంట అయిపోయింది. అందరి ఇళ్లలో నుంచి మురుగునీరు వచ్చి మురుగుంటలో చేరుద్ది కదా. వాళ్ళు వంకాయ వండితే వంకాయ వాసన వస్తుంది, వాళ్ళు బెండకాయ వండితే బెండకాయ రసం వస్తుంది, వాళ్ళు కోడిగుడ్లు వండితే, వీళ్ళు చికెన్ వండితే అన్ని మురుగుంట్లోకి చేరుతాయి. అట్లా ఈ దేశంలోకి రకరకాల జాతుల వాళ్ళు రకరకాల చారిత్రక దశల్లో వచ్చారు. మానవ జాతి మొత్తం కూడా ఆఫ్రికాలో పుట్టింది. ఎప్పుడు 2 లక్షల సంవత్సరాల క్రితం. 1,40,000 సంవత్సరాలు అక్కడే ఉన్నారు పాపం వాళ్ళు, కొద్ది ప్రాంతంలో. అంతా ఒక 10,000 మంది 2,000 మంది ఉండేవాళ్ళు. తర్వాత అక్కడ ఆహారం దొరక్క ఆహారం ఎత్తుక్కుంటే ఎత్తుక్కుంటే ఏమైందంటే ఆఫ్రికా నుంచి ఉత్తరానికి పోయి మధ్యధరా సముద్రం ఒడ్డుగుండా ఆసియాలోకి చేరి, మధ్య ఆసియాకి, పశ్చిమ ఆసియాకి, తూర్పు ఆసియాకి చేరి, ఆ విధంగా 15,000 సంవత్సరాల క్రితం అమెరికాకి చేరింది. ఆసియా తూర్పు భాగం నుంచి, టిబెట్ తూర్పు భాగం నుంచి దగ్గర అలస్కా దగ్గర చిన్న సంధి ఉంటది. చలికాలం మంచు అంత గడ్డగట్టి ఉంటది అక్కడ, ఆ మంచు గడ్డ మీద నడిచిపోవచ్చు. ఆ విధంగా రకరకాల సందులు ఉంటే ప్రపంచం అంతా విస్తరించారు. అంటే 60,000 సంవత్సరాల క్రితం ఆఫ్రికా నుంచి బయటకు వస్తే ఈ 60,000 సంవత్సరాల కాలంలో భూగోళం చుట్టూ మనుషులు విస్తరించారు. ట్రాన్స్పోర్ట్ పెరిగినాక కొలంబస్ ఆడకపోతే ఆడ చిక్కారు రెడ్ ఇండియన్స్. ఎవరి రెడ్ ఇండియన్స్ అంటే మంగోల. రెడ్ ఇండియన్స్ ముఖాలు మీరు చూస్తే మంగోల్స్ లాగా ఉంటారు, టిబెటన్స్ లాగా, చైనా వాళ్ళలాగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు అక్కడి నుంచి పోయారు అమెరికాకి రెడ్ ఇండియన్స్. అందువల్ల వాళ్ళ జీన్స్ ప్రకారం వాళ్ళు చైనా వాళ్ళలాగా, మంగోలియన్స్ లాగా ఉంటారు. ఆఫ్రికా నుంచి బానిసలుగా పోయారు పడవల్లో ఎక్కి, వాళ్ళ జీన్స్ అక్కడ చేరినాయి. అమెరికా కూడా ఇంత మనలాంటిది, ఆడ అన్ని జాతులు ఉన్నాయి.
అమెరికాలో కూడా తెల్లవాళ్ళు, నల్లవాళ్ళు, ఎర్రవాళ్ళు అన్ని జాతులు ఆడ చేరినాయి. అట్లాగే ఇక్కడికి వచ్చినాయి. ఇట్లా ఒక చాటకి జాతులు వచ్చినాయి అంటే అర్థం ఏంటంటే అడ్వాన్స్డ్ నేషన్ ఇది. America advanced nation. ఎందుకని అన్ని జాతుల వాళ్ళు అక్కడికి వచ్చారు, హాయిగా బతుకు డెమోక్రసీ ప్రకారం బతుకుతున్నారు. అన్ని జాతుల వాళ్ళు ఇక్కడికి వచ్చారు. ఆస్ట్రేలియాలో పోతే మనదాకా వాళ్ళు ఉన్నారు, అబారిజిన్స్ ఉన్నారు, వాళ్ళ నల్లగా ఉంటారు, అడవుల్లో ఉంటారు. ఇప్పుడు మన వాళ్ళు తెల్లవాళ్ళందరూ పోయి, ఇండియా వాళ్ళందరూ పోయి అక్కడ ఫ్యాక్టరీలు పెట్టి, బిల్డింగ్లు కట్టి, ఉత్పత్తులు పెంచి అడ్వాన్స్ చేశారు. ఆ విధంగా మానవుడు భూమి చుట్టూ ఉన్నప్పటికీ 800 కోట్ల మందిలో ఎన్ని రకాల జాతుల్లాగా ఉన్నప్పటికీ రంగు రూపులు మానవుడంతా ఒకే జాతి. ఇంగ్లాండ్ అమ్మాయికి ఆఫ్రికా అబ్బాయికి పెళ్లి చేస్తే ఆరోగ్యకరమైన పిల్లలు, నల్ల చర్మం రాని తెల్ల చర్మం రాని ఆరోగ్యకరమైన పిల్లలు పుడతారు. అందువల్ల మానవ జాతి అంతా ఒకటే అని గుర్తింపజేస్తే, అమెరికా వాళ్ళు మనుషులే, పాకిస్తానీలు మనుషులే, చైనా గుర్తింపజేస్తే కొట్టుకోవాల్సిన అవసరం లేదు, యుద్ధాలు రావాల్సిన అవసరం లేదు. వాళ్ళు మనుషులే, మనం మనుషులే, వాళ్ళు చాకరీ చేయాలి, మనం చాకరీ చేయాలి. మధ్యలో సైన్యం ఎందుకు? వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు, వీళ్ళ పనులు. అందువల్ల మనుషులందరూ హేతుబద్ధంగా ఆలోచిస్తే, మానవత్వంతో జీవిస్తే, పరస్పర సహకారంతో 800 కోట్ల మంది జీవించగలిగితే 1000 సంవత్సరాలు జరిగిన అభివృద్ధి అంతా కూడా 50 సంవత్సరాలు జరిగే అవకాశం. సైన్యం పోయి, పోలీసులు పోయి, జైళ్లు పోయి, ఇవన్నీ పోయినాక, రోగాలు కూడా రాకుండా పోయినాక, డాక్టర్ల సంఖ్య తగ్గిపోయి, మనం రోజు మసాలాలు పలావాలు తినకుండా జబ్బులు రావు, సారాయి తాకుండా జబ్బులు రావు, గంజాయి తినకపోతే జబ్బులు రావు, నార్కోటిక్స్ వాడకపోతే జబ్బులు, మనం డిసిప్లైన్డ్గా ఉంటే జబ్బులు తగ్గుతాయి, డాక్టర్లు కూడా తగ్గిపోతారు, మన ఖర్చు తగ్గుద్ది, ఏదో ఇంకో దానికి పెట్టుకుంటాం, పిల్లలు చదువుకు పెట్టుకుంటాం. అందువల్ల హేతుబద్ధంగా మనుషులందరూ ఆలోచించాలని మా కోరిక. మతాల నుంచి బయటకు రావాలి, కులాల నుంచి బయటకు రావాలి, జాతుల నుంచి బయటకు రావాలి, వర్గాలు అన్ని రకాల విశ్వాసాలు, అంధవిశ్వాసాల నుంచి, సంకుచిత విశ్వాసాల నుంచి మనుషులు బయటకు వచ్చి మనుషులుగా పరస్పర సహకారపూర్వక సామాజిక సంబంధాలు, ఆర్థిక సంబంధాలు, సాంస్కృతిక సంబంధాలు, స్వయం పాలన వైపు మనుషులు కదిలినట్టయితే మానవ జాతికి అణుయుద్ధం వచ్చే అవకాశం లేదు. మానవ జాతి ఇంకో 3 లక్షల సంవత్సరాల పాటు భూమి మీద ఉండి తర్వాత ఇంకో జాతి మారిందా కొనసాగేటువంటి అవకాశం ఉంది. అందువల్ల హేతువాద మానవవాద ఉద్యమం యొక్క లక్ష్యం ఏంటంటే మనుషులను హేతుబద్ధంగా ఆలోచింపజేయాలి, మనుషుల్లాగా జీవింపజేయాలి, పరస్పర అందరూ మనుషులను గుర్తించి పరస్పర సహకారంతో అన్ని రంగాల్లో మానవుడు సమగ్ర అభివృద్ధి జరగాలంటే మానవుడికి స్వేచ్ఛ అవసరం. స్వేచ్ఛా సమాజ నిర్మాణాన్ని నిర్మించుకోవాలి. అందువల్ల నైతిక ప్రవర్తన వస్తుంది. మతం ప్రకారం పోవాలంటే నీతి కాదు, అది నియంతృత్వం. కులం ప్రకారం నడవాలంటే అది నీతి కాదు, అది నియంతృత్వం. నియంతృత్వం వేరు, నీతి వేరు. నీతి నేను స్వయంగా స్వేచ్ఛగా నిర్ణయించుకొని పక్క మనిషికి ఇబ్బంది లేకుండా నాకు ఇబ్బంది లేకుండా చూసుకొని ఉంటే అది నీతి. నియంతృత్వం అంటే వాడిని కొట్టు, ఈయన హిట్లర్ లాగా వాడిని కొట్టు ఈయన్ని కొట్టు అని తప్పితే, కొట్టుకొని తిందామని తప్పితే సొంతంగా పండించుకుందాం, సొంతంగా చేసుకుందాం అనేది ఉండదు నియంత్రణకి. అందువల్ల మనుషులు హేతుబద్ధంగా ఆలోచిస్తే, మనుషుల్లాగా మానవత్వంతో జీవిస్తే 1000 ఏళ్లలో జరగని అభివృద్ధి 50 ఏళ్లలో జరుగుద్ది. ఇప్పుడు ఎందుకు జరగట్లేదంటే మనం కొద్ది మంది ఉన్నాం, కొద్ది మంది మనుషులు ఉంది, మిగతా అందరూ మతస్థులు, కులస్తులు, జాతులు, వర్గాలుగా ఉన్నారు. మనుషుల్లాగా ఉంది మనమే ఈ ప్రాంతంలో. ఇంకొద్ది మంది, ఇంకొక ఇంతమంది ఉంటారు, లేదా ఒక 1000 మంది ఉంటారు, అంతే. కోట్లాది మంది జనం ఉండారు మతస్థులుగా, కుల వాళ్ళందరినీ మనం మార్చాల్సిన అవసరం ఉంది.
నేను బుద్ధిస్టుని కాదు, అంబేద్కరిస్టుని కాదు, మార్క్సిస్టును కాదు. అందువల్ల నా కోరిక ఏంటంటే మార్క్సిజాన్ని వదిలిపెట్టే తప్పులు ఉన్నాయి కాబట్టి వదిలిపెట్టి హేతువాద మానవాదం వైపు రావాలి. బుద్ధిజం 2500 సంవత్సరాల క్రితాంది కాబట్టి హేతువాద మానవాదం చాలా అడ్వాన్స్ అయింది కాబట్టి మోడర్న్ సైన్స్ ప్రకారం బుద్ధిస్టులందరూ హేతువాద మానవాద ఉద్యమంలోకి రావాలి. అంబేద్కరిస్టులందరూ కూడా కులం అధికారం రావాలని, దళితుల అధికారులు అనకుండా మనుషులందరికీ అధికారం రావాలి, అందరితో సహకార సామాజిక సంబంధం, కుల నిర్మూలన పోయి మత నిర్మూలన జరిగి జాతి నిర్మూలన జరిగిపోతే మనుషులు మిగులుతారు. అందువల్ల తమ అధికారాన్ని తాము దగ్గర ఉంచుకొని స్వయం పాలన చేసుకొని స్వయం అభివృద్ధి సాధిస్తారు. అందువల్ల నేనేం కోరుకుంటానంటే అంబేద్కరిస్టుని కాను కాబట్టి అంబేద్కరిస్టులో ఉన్న వాళ్ళందరినీ ఇట్లు ఆకర్షించాలి. నేను బుద్ధిస్టుని కాదు కాబట్టి బుద్ధిజంలో ఉన్న వాళ్ళందరూ హేతువాద మానవుడికి తేవాలి. నేను మార్క్సిస్టుని కాను కాబట్టి మార్క్సిస్ట్ పార్టీలో ఇరుక్కుపోయిన వాళ్ళందరినీ కూడా వాళ్ళు నాస్తికులు కాబట్టి వాళ్ళని మన వైపు ఆకర్షించాలని మార్క్సిజాన్ని విమర్శిస్తే వెంకటాద్రి గారు 450 పేజీల పుస్తకం రాశాడు. మతాలను విమర్శిస్తా రాసినట్టుగానే మార్క్సిజాన్ని విమర్శిస్తా రాశాడు. ఇప్పుడు అంబేద్కర్ గురించి చెప్పట్లా, ఎంఎన్ఐ గురించి కూడా మనం ఏం చెప్పట్లా. మనుషులందరూ హేతుబద్ధంగా ఆలోచింపజేయడానికి మతం నుంచి బయటికి తేవడం ఏం చేయాలో ఎన్ని చేయటమే హేతువాద మానవాదం లక్ష్యం. Thank you వాళ్ళు.